తమ నాయకుడు రాష్ట్ర రోడ్డు భవనముల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తానని టీడీపీ నాయకులు అడ్వకేట్ అలీ హుస్సేన్ తెలిపారు. బనగానపల్లె పట్టణంలో మౌలాలి స్వామి దర్గాలో ముజావర్ సేవలు చేస్తున్న జాకీర్ గారి మనువరాలకు తండ్రి లేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న విషయాన్ని టీడీపీ నాయకులు అడ్వకేట్ అలీ హుస్సేన్ తెలిపిన వెంటనే స్పందించి ఇచ్చిన మాట ప్రకారం నేడు మౌలాలి స్వామి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేసి జాకీర్ మనవరాలకు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేసి తమ ఔన్నత్వాన్ని చాటుకున్నారని హోటల్ మేనేజ్మెంట్ సయ్యద్ హైదర్ తెలిపారు. అలీ హుస్సేన్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో ఐదు వేల ఆర్థిక సహాయాన్ని ఇస్తాను అని తెలిపారు. అదేవిధంగా తమ నాయకుడు బీసీ జనార్దన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తానని పేర్కొన్నారు.
ఇందిరమ్మ గారు పహాడ్కి వచ్చి, మౌలా పహాడ్కి వచ్చి మొక్కు తీర్చుకున్న టైంలో ఇక్కడ పహాడ్ ముజావర్ మనవరాలు, ఆ అమ్మాయికి తండ్రి చనిపోయారు. తల్లి ఇంటికి మాత్రమే పరిమితమయ్యింది. వారి యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి ఇందిరమ్మ గారికి చెప్పడము, ఇందిరమ్మ గారు వారి కుటుంబానికి అన్ని వేళలా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని ఆ రోజు అమ్మ హామీ ఇవ్వడం జరిగింది. అదే రోజు వారి యొక్క పరిస్థితిని చూసి నేను కూడా ఆ అమ్మాయి వివాహం అయ్యేంత వరకు ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో ఐదు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేము ఏదైతే మాట ఇచ్చినామో ఇదే మౌలా పహాడ్ దర్గాలో ఆ రోజు మాట ఇచ్చాము. ఈరోజు అదే దర్గాలో మాటని నిలబెట్టుకుంటున్నాము. మేము ఏది చేసినా మా బాస్ ఆదేశాల మేరకు ఆయన యొక్క నడవడిక, ఆయన ఆయన యొక్క ప్రజలకు ఇచ్చే పరిపాలన తీరు, ఆయన ప్రజల ప్రజలకు చూపించే ప్రేమానురాగాలతో మేము ఇన్స్పిరేషన్ అయ్యాము.
కొండకు సేవ చేసే వ్యక్తి ఈయన. గతంలో మనం ఇందిరమ్మ అక్క గారు విచ్చేసినప్పుడు పెద్దగా కోరికలు ఏం కోరుకోలేదు. ప్రభుత్వం నుండి ఏమైనా తండ్రి లేని పిల్ల పిల్ల ఉంది, ఆయన పేరు అబ్బాస్ అలీ, ఆయన ఈ మధ్యకాలంలో అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అమ్మాయికి ఏమన్నా సహకరించండి అని అడిగినారంతే, ఎవరిని ఒక రూపాయి అడగలేదు. ఆ మాట విని మన అలీ హుసేన్ గారు ఆయనే నిర్ణయించుకున్నారు, నేను ఈ అమ్మాయికి ఏ విధంగా ఉపయోగపడ పడగలుగుతాను అని ఆలోచించుకొని ఆయన ట్రస్టీగా చేస్తున్న సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలలో ఈ అమ్మాయి ఎందుకు సేవ చేయకూడదు. ఏదైనా కానీ అలీ అన్న గారి యొక్క కాన్సెప్ట్ బాగా నచ్చింది. పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ వరకు నా యొక్క కష్టార్జితంలో నేను ఇలాంటి బలహీనమైన వర్గాలకు క్యాస్ట్ చూడట్లేదు అని మేము చూస్తూనే గమనిస్తూనే ఉన్నాం. క్యాస్ట్ చూడట్లేదు, ఎవరైతే బాధితులు ఉండారో వాళ్లకు మాత్రం న్యాయం చేయాలి అనే కాన్సెప్ట్తోనే ఉండారు. ఐదు వేల రూపాయలు నాకు అలీ అన్నకు ఏం పెద్ద కాకపోవచ్చు, కానీ సేవ లబ్ధి పొందిన ఆ అమ్మాయి చిరునవ్వు చెప్తుంది. ఆ ఐదు వేల రూపాయలు ఆ అమ్మాయికి ఎంత ఉపయోగమో ఈ కార్యక్రమంలో ఇప్పుడు అర్థమవుతుంది.